జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో వివిధ గ్రామాలకు సంబంధించిన రెండు వందల పదమూడు మందికి నలభై ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల విలువ గల సీఎం చెక్కులను ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మంగళవారం మండల అభివృద్ధి కార్యాలయంలో అందజేశారు. నైన్ ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Chiluveri Narayanagoud, Mallikarjun Reddy, single window chairman Raja Narasimharao, party working president Jeevan Reddy, Kadari Mallesham, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రంజిత్ రాజిరెడ్డి, నెక్స్ట్ రంజిత్ రెడ్డి, తండ్రి పేరు చంద్రయ్య, అందరూ గట్టి ఉండాలి. మమత, హనుమంత్, మౌనిక, ఎల్లవ్వ, వచ్చిండు వచ్చిండు. గంగజమున వచ్చిందా? రమ్య.
ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్న కుటుంబానికి ఎంతో కొంత చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ కుటుంబాలకు, అంటే నిజానికి కూడా మీరు ఎంతో ఖర్చు పెట్టడం జరిగింది. సరే, దానికి అంతటి కూడా ఇవ్వలేను, కానీ మీ కుటుంబానికి ఎంతో కొంత మనోధైర్యం కల్పించి మీకు ఆర్థికంగా ఎంతో కొంత ఆసరా కల్పించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు, ఇది గతంలో ప్రభుత్వంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు అప్లై చేసుకునే కూడా అవి చాలా నిజంగా అవన్నీ పెండింగ్లో పెట్టిర్రు. అయినా మన నియోజకవర్గం చెందిన వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వం మీరు అప్లై చేసినప్పుడు కూడా అవన్నీ కూడా పెండింగ్లో పెట్టినప్పటికీ స్వయంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ఇవి కూడా మాకు శాంక్షన్ చేయాలని చెప్పి మీరు గతంలో అప్లై చేసుకునే ఎక్కువ ఇప్పుడు కూడా కొంత ఈ ప్రభుత్వం వచ్చిన కొన్నింటి చేసినాం. మిగతా ఇటీవల కాలంలో అప్లై చేసినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా త్వరలోనే అన్ని కుటుంబాలకు చేరవేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఇవాళ మీ ప్రతి కష్టంలో కూడా ప్రభుత్వం మీకు అండగా ఉంటది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ మీ ఎమ్మెల్యేగా నేను కావచ్చు, మీకు ఏ ఇబ్బందుల్లో ఉన్నా ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా అందుబాటులో ఉంటామని చెప్పి ఇప్పుడు మొత్తం ఎన్ని చెక్కులు వచ్చినాయి ఈ మండలానికి? రెండు వందల ఈ మండలంలో రెండు వందల పదమూడు మందికి దాదాపు నలభై రెండు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఇప్పుడు అందజేయడం జరుగుతుంది. వివిధ గ్రామాలకు చెందిన వాళ్ళందరి పేర్లు కూడా వరుస క్రమంలో తహసీల్దార్ గారు.